ప్రభుత్వ భూమి ఆక్రమణను ప్రశ్నించినందుకు తనపై దాడి యత్నం జరిగిందని జనసేన పార్టీ కార్యకర్త ముమ్మిడి శ్రీనివాస్ ఆరోపించారు. కాకినాడ రూరల్ మండలం రేవూరు గ్రామంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామంలో పంచాయతీ పరిధిలో ఉన్న ప్రభుత్వ స్థలాన్ని వైఎస్ఆర్సీపీ గ్రామ అధ్యక్షులు నక్కా వీరన్న ఆక్రమిస్తున్నారని గ్రామ సచివాలయంలో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ విషయమై ప్రశ్నించినందుకు నక్కా వీరన్నకు సంబంధించిన కుటుంబ సభ్యులు, బంధువులు కలిసి తనపై కత్తులు, కర్రలతో దాడి చేయడానికి వచ్చారని ఆరోపించారు. ప్రాణభయంతో తాను ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్ ని ఆశ్రయించి ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు ముమ్మిడి పట్టాభి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రేపూరు గ్రామం, కాకినాడ జిల్లా, కాకినాడ రూరల్ మండలం. అది రేపూరు గ్రామంలో రేపూరు గ్రామంలో గ్రామ పంచాయతీకి కాంపౌండ్ వాళ్ళు కట్ట కడుతున్నారు. కట్టడం అయితే అది ప్రభుత్వ భూమిని ఆక్రమించేసి మా రేపూరు వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అయినటువంటి నక్క వీరన్నబాబు గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ భూములను ఆక్రమించే పనిలో ఉన్నాడని నేను ఒక లెటర్ పెట్టడానికి పంచాయతీకి వెళ్ళి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వ భూమిని అంతా ఆయన ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారని చెప్పి లెటర్ ఇస్తే, నా ఇష్టం రా, నేను ఇష్టం నేను ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నేను గ్రామ సర్పంచ్, నువ్వెవరు నన్ను అడగడానికి అని అన్నాడు. అంటే అదేంటి అది అది కరెక్ట్ కాదు, ఇది వైఎస్ఆర్ పాలన కాదు, కూటమి ప్రభుత్వం ఇది. మా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ అన్యాయం జరిగినా సరే ప్రశ్న ప్రశ్నించమని చెప్పారు మమ్మల్ని. నేను జనసేన సాధారణ కార్యకర్తనే అయినప్పటికీ నేను ఒక ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తుంటే నేను అడగడానికి వెళ్ళినందుకు గాను నన్ను కర్రలతో, కత్తులతో వాళ్ళ అన్నదమ్ములు కలిసి నన్ను కొట్టడానికి నా మీదకి దాడికి ఎగబడ్డారు. అప్పుడు నేను నాకేం చేయలేని పరిస్థితుల్లో నేను ఇంద్రపాలెం స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారని, కూటమి ప్రభుత్వంలో ఇటువంటి అక్రమాలకే పాల్పడడానికి ఒప్పుకోదని, అంతేకాకుండా ఇది వైఎస్ఆర్ పాలన కాదు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇది, మేము ప్రశ్నించడానికే ఉన్నాం. ఎక్కడ అన్యాయం జరిగినా సరే మా పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పింది మాత్రం అదే. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఇది ఎలాగన్నా మేము ఇదేమో ఈ ఎటువంటి పనులు జరగనివ్వము అంటే ఎమ్మెల్యే కూడా నన్ను ఏం చేయలేడు, నా నా పంచాయతీ నా ఊరు నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోని నన్ను బెదిరించడం అయితే జరిగింది. నాకు ఏం జరిగినా సరే వాళ్ళకే సంబంధం. నేనైతే మాత్రం దీనికి పరిష్కారం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం న్యాయం జరిపిస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోడ కట్టాలని నేను పెట్టిన లెటర్ కూడా మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను ఇచ్చిన లెటర్ గురించి నన్ను నన్ను చంపడానికి నా మీదకి వచ్చారు.
నక్క వీరన్న కాపు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ అన్నదమ్ములు కత్తులతో వాళ్ళ కుటుంబ సభ్యులు వీడియోలతో సహా ఉన్నాయండి. వీడియోలు ఉన్నా సరే ఎవరు నన్ను ఏం చేయలేరు, నేను చంపుతానని రాత్రి పదకొండు గంటలకు కూడా మా ఇంటి చుట్టూ మోగడం జరిగింది. వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. ఇది ఇది ఇంకా వైఎస్ఆర్ ప్రభుత్వం అనుకుంటున్నారేమో, ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం. మా పవన్ కళ్యాణ్ గారు ఆశయాల మేరకు మేము ఎంతవరకు అయినా సరే వెళ్తాం.
నా పేరు ముమ్మిడి పట్టాభిరామయ్య. నేను జనసేన పార్టీ కాకినాడ రూరల్ మండల ఉపాధ్యక్షుడు ఉన్నాను. నిన్న సాయంత్రం నాలుగు గంటల సమయంలో మా సోదరుడైనటువంటి ముమ్మిడి శ్రీనివాస్ సచివాలయం వద్ద కాంపౌండ్ వాళ్ళు అక్రమంగా నిర్మిస్తున్నారు. అది సర్వే చేసి సచివాలయం భూమి ఇంకా వెనక్కి ఉంటుంది, దాన్ని సర్వే చేసి సమగ్ర సర్వే చేయించి అప్పుడు దాని మీద చర్య తీసుకుని గోడ కట్టాల్సిందిగాని సెక్రటరీ గారికి లెటర్ ఇద్దామని మా వాడు సచివాలయంకి వెళ్ళాడు. అయితే అక్కడికి వెళ్ళేసరికి సచివాలయం స్టాఫ్ ఎవరు లేరు, ఒక మహిళా పోలీస్ తప్ప. ఆవిడ కూడా లెటర్ ఇస్తుంటే తీసుకోవడానికి నిరాకరించి పక్కెళ్ళి వేరే ఎవరికో వ్యక్తికి ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత పావు గంట సేపు నేను వెళ్ళిన తర్వాత లెటర్ తీసుకుని సరే అని చెప్పేసి లెటర్ ఇచ్చిన తర్వాత మేము బయటకు వస్తుంటే సర్పంచ్ అయిన నక్కా వీరన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తొల్ల కొడతావా మా ఇద్దరిని చూసి, సర్వే పెడితే ఏంటి, జిప్పు జిప్పు తీసి చంపేస్తాం, ఎమ్మెల్యే ఎవడైతే నాకేంటి, నన్ను ఏం చేయలేడు, నేను ఏదన్నా సాధించగలను, రేపురు నాది, సర్పంచ్ నేను, నన్ను ఎవడు ఏం చేయలేడు, మీరు ఎక్కడ పెట్టుకున్నా ఏం చేసుకున్నా ఏమీ చేయలేరని కేకలేయడంతో మేము దేనికిది మీ ఉద్దేశం దేనికని ప్రశ్నించినందుకు మా మీదకి మొత్తం తల నా తమ్ముళ్ళందరూ మా గ్రామ కమిటీ అధ్యక్షుడైన నక్కా శ్రీనివాసరావు కూడా వాళ్ళతో కుమ్మక్కయ్యి వైసీపీ సర్పంచ్తో వాళ్ళందరూ మా మీదకి దాడికి యత్నించారు. కత్తులతో, కర్రలతో, గుణపాలతో మేము చంపేస్తాం, మేము ఏదైనా చేస్తాం, రేపుని మేము సాధించగలం, ఏదైనా ఇష్టం వచ్చినట్టు మేము చేయగలం, పాలించాం అని చెప్పేసి మమ్మల్ని దౌర్జన్యంగా మా మీదకి రావడం జరిగింది. గతంలో కూడా రెండు మూడు చోట్ల కొంతలో అయితేనో కాలువ గుట్లు అయితేనో కలుపుకోవడం జరిగింది. దాని మీద కూడా ప్రశ్నించడం, మేము ఏదైతే అడుగుతామో మేము గూడి కొట్టడానికి వెళ్ళి మేము కొట్టేస్తే వీళ్ళు ఏం చేయలేరు అన్న ఉద్దేశంతోనే మమ్మల్ని చంపేద్దామన్న పన్నాగంతోనే వాళ్ళు మా మీద హత్య హత్య ప్రయత్నించారు. దీనికి తగిన న్యాయం మా ఎమ్మెల్యే గారు, పోలీసు వారు, కూటమి ప్రభుత్వం అందరూ అందరూ చేస్తారని మేము కోరుకుంటున్నాం.